అనగనగా ఒక అడవిలో కోతి ఉండేది. ఆ కోతికి బాగా ఆకలి వేస్తుంది. నాకు బాగా ఆకలి వేస్తుంది, పక్క గ్రామంలో ఏమన్నా తినడానికి దొరుకుతుందేమో చూస్తాను. ఆ కోతి ఒక చెట్టు మించి ఇంకో చెట్టు మీదకు దూకుతూ అడవి దగ్గరలో ఉన్న గ్రామం దగ్గరికి వెళ్ళింది. ఆ గ్రామంలో రెండు పిల్లులు కలిసిమెలిసి ఆడుకుంటూ ఉండేవి. ఒకరోజు అవి ఆడుకుని ఆడుకుని బాగా ఆకలి వేసింది. అవి గ్రామం వైపు వెళ్తుండగా ఒక రొట్టె దొరికింది. ఆ రొట్టె నాదంటే నాదని గొడవ పడడం కోతి గమనించింది. అప్పుడు తెలివైన కోతి వాటి దగ్గరికి వెళ్ళి, పిల్లలు గొడవ పడకండి, నేను సమానంగా పంచుతాను కదా అని తెలివిగా పిల్లులను ఒప్పించింది. అలా ఒప్పించి ఆ రొట్టెని తీసుకుని రెండు ముక్కలుగా చేసి, ఈ ముక్క పెద్దదైందని కొద్దిగా, ఈ ముక్క పెద్దదైందని కొద్దిగా మొత్తం రొట్టె అంతా తినివేసి చెట్టుపైకి ఎక్కి కూర్చుంది. పిల్లలు, ఈ కథ నుంచి తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఇద్దరు వ్యక్తులు గొడవ పడితే మూడో వ్యక్తే లాభపడతాడు. మన స్నేహితులతో గొడవ మనమే సామరస్యంగా తీర్చుకోవాలి.